రంగస్వామి. నా తల్లిదండ్రులు వ్యవసాయదారులు. మా ఊరు అరుణాచలానికి 30 మైళ్ళు. వాళ్లకు పుత్ర సంతానం లేక వినాయకుడికి పూజలు చేసి నన్ను నా తమ్ముణ్ణి కన్నారు. tiruvannamalai లో దీపోత్సవం చాలా విశేషమని విని ఆ దీప సందర్శనం చేయాలని పెద్ద నిలవలేని కుతూహలం కలిగి బయలుదేరాను. నాకప్పుడు 21వ ఏడు. ఆ ముందు రాత్రి నాకు కల వచ్చింది. కౌపీనం ధరించిన ఓ సన్యాసి చుట్టూ బ్రహ్మచారులతో కొండపక్క ఆశ్రమంలో నాకు దర్శనమిచ్చారు. ఆయన పెద్ద పులి చర్మం పైన కూర్చుని ఉన్నారు. 30 మైళ్ళు అతి వడిగా వెడుతున్నాను. అంత నడక నాకు అలవాట్లేదు. మధ్య ఓ పల్లెలో ఆగాను తెలిసిన వారింటో. వారు నా వెర్రి వాలకం చూసి నన్ను వెళ్ళవద్దని ఓ గదిలో పెట్టి తాళం వేశారు. కాలం మించిపోతుంది. నేను గోల పెట్టగా పెట్టగా చివరికి వదిలారు. దీపం వెలిగించడానికి ఇంకా 2 గంటల సేపే టైముంది. 15 మైళ్ళు వెళ్ళాలి. ఆ ఆవేశంలో నాకు ఒళ్ళు తెలియలేదు. ఒకటే పరుగు తీశాను. గాలి మీద ఎగిరిపోయినాను. సాయంత్రం 5:30 కల్లా అరుణాచలం చేరాను. దీపం దర్శించుకున్నాను. ఈశాన్య మఠానికి వెళ్ళాను. అక్కడ నన్ను ఆదరించి ఉండమన్నారు. మర్నాడు పొద్దున్న గిరి ప్రదక్షిణం బయలుదేరాను. తోవలో రమణాశ్రమం. అందరూ భగవాన్ని చూడడానికి వెళుతున్నారు. నేను వెళ్ళాను. ఆయన్ని చూడగానే నా లోపల నుంచి వచ్చే ఆవేశం పట్టలేక ఏడ్చేశాను. నా మనసు లోపల ఎప్పుడు నాకీ బంధ విముక్తి కలుగుతుంది అనే ప్రశ్న గట్టిగా ఊపించింది నన్ను. భగవాన్ చేతిని ఊపి నన్ను కూర్చోమన్నారు. ఓ గంట ఒళ్ళు మరిచి కూర్చున్నాను. నాకు ఆశ్రమంలో ఉండిపోవాలనిపించి చిన్న స్వామిని అడిగాను. ఆయన, చిన్నవాడివి, నీకేం పని చేతనవుతుంది, వెళ్ళు అన్నారు. కానీ నేను వదలలేదు. భగవాన్ నాకు బలాన్నిస్తారు, ఏ పనినన్నా చెప్పండి అని నేను కదలలేదు. చివరికి ఆయన నన్ను పూల తోటలో కలుపు తీయమన్నారు. నేను ఇద్దరి మనుషుల పని చేసి చూపాను. భగవాన్ కూడా మెచ్చుకున్నారు. పని చెయ్యడం, ధ్యానంలో కూర్చోవడం అంతే. ఒకరోజు భగవాన్ అడిగాను, స్వామి, మోక్షానికి ఏం మార్గం? వచ్చిన మార్గమే. ఆ మాట అనగానే నా మనసు ఆగిపోయింది. ఉపదేశ సారంలో 10వ పద్యం చూపి చదువుకోమన్నారు.
తరువాత నాకు గుళ్ళో పూలు కట్టే పని పెట్టారు. అప్పుడే ఆశ్రమం చావిడి కడుతున్నారు. అందరము రాళ్లు మోసాం. మాతో కలిసి భగవాన్ కూడా మోసేవారు. ఒక రాయి పడి నా వేలు చితికింది. అది బాగయ్యే వరకు నా బదులు భగవాన్ పూలు కట్టిపెట్టారు. తరువాత భగవాన్ పక్కన ఉండే అటెండెంట్గా నియమించారు నన్ను. మాధవస్వామి నేను ఇద్దరము ఆయన పరిచారకులం. మా ఇద్దరికీ చదువుకోమని అచ్చులోంచి వచ్చిన చింకిరి కాపీలు రమణ విజయం పుస్తకాలు ఇచ్చారు. నా కాపీలో అన్ని పేజీలు లేవు. ఆ పేజీలు కాపీ చేసుకోమన్నారు నన్ను. కానీ నాకు వ్యవధి దొరకలేదు. ఒకరోజు అడిగారు, కాపీ చేసుకున్నావా అని. వ్యవధి లేకపోయింది అన్నాను. ఇప్పుడేం చేస్తావు అన్నారు. మీ కౌపీనం ఉతకడానికి పల్లా కత్తుకు వెడుతున్నాను అన్నాను. సరే, నువ్వు నా పని చెయ్యి, నేను నీ పని చేస్తాను అని ఆ పేజీలన్నీ కాపీ చేసి పెట్టారు. ఆ రోజుల్లో ఎవరు ఏం అర్పించినా అది వెంటనే అక్కడే పంచిపెట్టివేయాలి. చీమలకి, ఉడతలకి, పిల్లులకి, కుక్కలకి, ఆవులకి, మనుషులకి తినిపించేవారం. నిలువ ఉంచడం అనేది లేదు. ఒకసారి భగవాన్ తిరగమాత వేస్తూ నన్ను గరిటెలో నూనె వేయమన్నారు. ఎక్కువ పడి బోలెడు నేల మీద పడ్డది. ఆ నూనెనంతా వారు నా ఒంటికి రాసి, పో స్నానం చెయ్యి అన్నారు. ఒకసారి వేలూరు నుంచి జిల్లా కలెక్టర్ గారు భగవాన్ని దర్శించడానికి వచ్చారు. దగ్గరే ఉడత పిల్లలు వాటి గూట్లో ఉన్నాయి. వాటి తల్లిని పిల్లి తినేసింది. రక్షణ భగవాన్ పైన పడ్డది అన్నారు భగవాన్. ఆ పిల్లలకి తెలీదు ఆ గూట్లో ఉంటేనే తమకు సుఖమని. ఎంతకీ బయటికి పోదామనే వాటి ప్రయత్నం. బయటనే అన్ని బాధలు, కానీ బయటికి పోకుండా నిలవలేవు. అట్లానే మనసు బయటికి పోకుండా హృదయంలో నిలిచిపోతే ఏ చిక్కు లేదు, కానీ వెళ్లకుండా ఉండలేదు అని. దాన్ని గూట్లోనే ఆపడానికి మార్గమేమిటి అన్నాను. ఇక్కడ నేను చేస్తున్నదే. ఉడత పిల్లలు బయటికి వచ్చినప్పుడల్లా తీసి గూట్లో పడేయడమే. పడవేయగా వేయగా అక్కడే ఆగిపోతాయి. అప్పుడు ఆనందంగా కూర్చోవచ్చు అన్నారు. నా తల్లిదండ్రులు నా కోసం వెతికారు. దీపానికి వెళ్ళినవాడు తిరిగి రాలేదేమా అని. చివరికి సంవత్సరం తరువాత నన్ను కలుసుకున్నారు. వచ్చి భగవాన్ ముందు ఏడ్చారు.
వస్తే తీసుకుపోండి, నా ముందు ఏడవడం ఎందుకు అన్నారు భగవాన్. నేను రానన్నాను. మేము తపస్సు చేసి కన్నాము అతన్ని. ఏ దేవుడు మాకిచ్చాడో ఆ దేవుడే తన సేవకై అతనిని తీసుకున్నారు అని వెళ్ళిపోయినారు. కొన్నేళ్ల తరువాత కాశీ పోయి రావాలని సంకల్పం కలిగింది. భగవాన్తో చెబితే కాశీ కాశీ అని ఆ రెండక్షరాలు మరచిపోతే ఇదే కాశీ అన్నారు. మరచిపోలేకుండా ఉన్నాను స్వామి అన్నాను. సరే, ఆ సంకల్పం తీర్చుకురా అన్నారు. చిన్న స్వామి ఒప్పుకోలేదు. కానీ వెళ్ళాను. వారు వీరు చందాలు వేసుకుని ఇచ్చారు డబ్బు. 3 నెలలకు తిరిగి వచ్చాను. తిరిగి చేర్చుకోవడానికి వీల్లేదు పొమ్మన్నారు చిన్నస్వామి. వాడట్లానే అంటాడులే అని నన్ను పనిలో చేర్చుకున్నారు భగవాన్. ఒకరోజు సాయంత్రం భగవాన్ కొండ దిగి వస్తున్నారు. నేను వెనక వస్తున్నాను. ఒక పాకి అతను భగవాన్కి నమస్కారం పెట్టవచ్చాడు. భగవాన్ అతనితో, నీ పనిని నువ్వు శ్రద్ధగా చేస్తే అదే నమస్కారం అన్నారు అని భగవాన్ హాల్లోకి వెళ్ళారు. అక్కడ కూర్చున్న వారంతా లేచి నిలుచున్నారు. కొందరు సాష్టాంగ నమస్కారాలు చేశారు. అందరూ కూర్చున్న తర్వాత తోవలో జరిగింది వారికి చెప్పమన్నారు భగవాన్. చెప్పాను. ఈ కూర్చోవడాలు నిలుచోడాలు నమస్కారాలు కాదు అసలు నమస్కారం. ఎవరి పనులు వారు శ్రద్ధగా చేయడమే నమస్కారం అని భగవాన్ ఉపదేశించారు అందరికీ. ఆశ్రమంలో వంట చేసే శాంతమ్మ పాటి భగవాన్కి తన చేత్తో వడ్డిస్తేనే తృప్తి అనుకునేది. అందరికన్నా భగవాన్కి ముందు వడ్డించేది. చూసి చూసి భగవాన్, స్వామి అంటే ఈ దేహంలోనే కాదు, ఈ భక్తులలో ప్రతి ఒక్కరిలో ఉన్నది స్వామే. అందరికీ వడ్డించిన తర్వాత చివరికి వడ్డిస్తేనే ఈ స్వామికి ఇష్టం అన్నారు. రెండో పరిచారకుడు మాధవ స్వామికి చెవులో ఆపరేషన్. అంత పని నా పైన పడ్డది. స్నానం చేయించడం, నైవేద్యాలు పంచడం, స్వామితో కొండపైకి వెళ్ళి రావడం, రాత్రి మేలుకోవడం, అన్ని పనులు. ఆ భారంతో నా ఒళ్ళు బావుండలేదు. ఆ సంగతి స్వామితో చెప్పాను. ఓ రోజు రాత్రి స్వామి పాదాలకి తైలం మర్దన చేస్తున్నాను. ఆ పాదంతో నా పొట్ట మీద రుద్దారు. దాంతో నా జబ్బు పోయింది. నాకెక్కడ లేని బలం వచ్చింది. అంత పని సులభంగా చేశాను ఆ నెలలన్నీ.
ఒక సాయంత్రం నేను భగవాన్ కొండ మీదకు వెడుతున్నాం. తన వరండాలో కుర్చీ వేసుకుని ఊగుతున్న చాడ్విక్ గారు నన్ను చూసి రంగసామి అంటూ చప్పట్లు కొడుతూ పిలిచారు. ఏమిటని అడిగారు భగవాన్. చెప్పాను. దానికి వారు, ఇట్లా పెంచుకుంటారు అవసరాలని పశ్చిమ దేశస్థులు, హాయిగా ఓ చాప పరుచుకుని కూర్చుంటే ఎంత సుఖం అన్నారు.